ఆశ్రమం మీకు త్వరలోనే అందరికీ తెలియజేస్తాను. ఆ ఆశ్రమం ఎందుకో కూడా మీకు తెలుసు. మహా మహా గొప్ప క్షేత్రాలు ఉన్నాయి, ఆశ్రమాలు ఉంటాయి. అలాంటి ఆశ్రమం కాదండి మనది. పది మంది సాధువులకి ఉపయోగపడేటట్టు ఈ ఇళ్లల్లో చేసుకోలేరు చాలామంది. అపార్ట్మెంట్లు ఉంటాయి, ఇంటి ఇండివిజువల్ ఇండ్లు ఉంటాయి. ఇందులో చేసుకోలేని కార్యక్రమాలు సాధనకి ఇబ్బంది అవుతుంది. కొన్ని రోజుల పాటు మన ఆశ్రమానికి వచ్చి చక్కగా ఉచితాహారం తీసుకొని, వసతులు తీసుకొని, అక్కడ హోమం సామాగ్రులు ఏర్పాటు చేసుకుని చక్కగా హోమం చేసుకుని సాధనా దీక్ష పూర్తి చేసుకుని మళ్ళీ మీ కార్యక్రమాల్లో మీరు వెళ్ళటానికి నేను పూర్వంలో పడ్డ ఇబ్బందులన్నీ మీరు పడకుండా ఉండడం కోసం ఒక క్షేత్రాన్ని మనం అందరూ నిర్మించుకుంటున్నాం. ఇందులో నా మీద అభిమానం ఉన్న కొంతమంది.